ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ని గెలిపించాలని కోరుతూ టీడీపీ ఎస్ఎస్ఎల్ గుంటూరు జిల్లా మాజీ అధ్యక్షుడు సౌపాటి కిరణ్ ఆధ్వర్యంలో ప్రచారం చేపట్టారు. మారిస్పేటలోని ఎన్సీఆర్ఎం హైస్కూల్ వివిధ బ్యాంకుల్లో ప్రచారం నిర్వహించారు.
ఈ నెల 27 జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించాలని కోరుతూ టీడీపీ ఎస్ఎస్ఎల్ మాజీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు సౌపాటి కిరణ్ నేతృత్వంలో ఎన్సీఆర్ఎం హైస్కూల్ నందు అలాగే వివిధ బ్యాంకుల్లోనూ విద్యుత్తు కార్యాలయంలో పర్యటించి ప్రచారాన్ని నిర్వహించారు. పట్టభద్రులు తమ ఓటు రాజాకి వేసి మెజార్టీ గెలుపునివ్వాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు Kattari Vasudev Naidu, Tenali assembly convener CH Vijayabhaskar Reddy, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మైలా హరికృష్ణ, జిల్లా యువమోర్చా అధ్యక్షులు, అలాగే జనసేన నుండి నన్నపనేని రాంబాబు, అక్కేశ్వరరావు, టీడీపీ నుండి రావూరి ఆనంద్, టి ప్రసాద్, కటివరపు సురేష్, మైలా సుధీర్, చలగాలి శివశంకర్రాజు, మవ్వా డేవిడ్, గాజులవర్తి సురేష్, కొకిలిగడ్డ మనోజ్, గిరీష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 27వ తేదీన జరిగేటటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజా గారు పోటీ చేస్తున్నారు. వారికి ప్రథమ ప్రాధాన్యత ఓటు 1వ నెంబర్కి వేసి గెలిపించాలని అనేక సమస్యల్ని వారు తీసుకోవడం జరిగింది. ప్రధానంగా నిరుద్యోగ సమస్యల మీద కూడా ఆయన ఆ రోజు చక్కటి వాతావరణం కలగజేయడం కూడా జరిగింది. ఆ తర్వాత ఎమ్మెల్యేగా గెలవడం.
జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలు బలపరిచినటువంటి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. వారిని అఖండమైన మెజార్టీతో గెలిపించవలసిందిగా మేము ప్రచారం చేస్తూ ఉన్నాం. ఈరోజు
ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా గౌరవనీయులు పెద్దలు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. మరి ఆలపాటి రాజా గారు విజయాన్ని కాంక్షిస్తూ ఈరోజు అనేక మంది గ్రాడ్యుయేట్స్ని కలవటం జరిగింది. ఎంతో సుదీర్ఘ రాజకీయ అనుభవాలుగా రాజా గారిని మరి మనమందరం గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంది కనుక మరి రానున్న రోజుల్లో మరి గ్రాడ్యుయేట్స్ సమస్యల మీద కావచ్చు, నిరుద్యోగ సమస్య మీద కావచ్చు, ప్రస్తుతం ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల మీద కూడా పోరాటం చేయాలంటే మరి సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి అఖండ విజయాన్ని చేకూర్చాలని చెప్పి గ్రాడ్యుయేషన్ అందరిని కూడా ప్రార్థిస్తూ ఉన్నాం.
రానున్న రోజుల్లో గ్రాడ్యుయేట్స్ కనుక ఆయన అఖండ మెజారిటీతో గెలిపిస్తే నిరుద్యోగ సమస్య అనేది లేకుండా చేయగలిగిన వ్యక్తి అదే ఆలపాటి రాజా గారు అని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాము.
టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ఆలపాటి రాజా గారి తరఫున పట్టణంలోని నల్లమోతు పించరామానాయుడు హై స్కూల్, అదేవిధంగా మరికొన్ని స్కూళ్ళు సందర్శించడం జరిగింది. అదేవిధంగా బ్యాంకులు ఇవన్నీ సందర్శించి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజా గారిని గెలిపించాలని కోరడం జరిగింది. సుదీర్ఘ అనుభవం ఉన్న ఆలపాటి రాజా గారు గ్రాడ్యుయేట్స్గా ఎమ్మెల్సీగా ఎన్నికైతే ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయని.